దేని గురించి? అమావాస్య అన్నదానం అని.
జై వాసవి, జై జై వాసవి. వాసవి కపుల్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు మొ- మొట్టమొదటిసారిగా జనవరి నెలలో మన అమావాస్య అన్నదానం ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క అమావాస్య అన్నదానాన్ని బుద్ధ శ్రీనివాసు, బుద్ధ శ్రవణ్ వాళ్ళ తండ్రి గారి జ్ఞాపకార్థం ఈ యొక్క వాస ఈ అమావాస్య అన్నదానాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వాసవి సందర్శించి విజయవంతం చేయడం జరిగింది. ఆ, బయట ప్ర- ప్రజలు కూడా మంచిగా తిని విజయవంతం చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
వచ్చేద్దాం. జయ వాసవి. ఈ జనవరి నెల బుద్ధా శ్రీనివాస్ గారు వాసవి క్లబ్ అధ్యక్షులుగా నిర్వహించిన మొట్టమొదటి ప్రాజెక్ట్ ఇది. మన వారి తండ్రి గారు అయినటువంటి బుద్ధ మంగయ్య గారి జ్ఞాపకార్థంగా ఈరోజు మినిమం మూడు వందల నుంచి నాలుగు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేశారు. దానికి గాను మన జెడ్సీ అయినటువంటి సంతోష్, ఆర్సీ అయినటువంటి మిట్టపల్లి రమేష్ గారు, సెక్రటరీ మరియు ట్రెజరర్ వారి సహాయ సహకారాలతోటి ఈరోజు మొ- మొట్టమొదటిసారిగా ప్రారంభించినందుకు మాకు మా వాసవి క్లబ్ ఐపీసీ నా తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాగే ప్రతి నెల నిర్వర్తించాలని కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
ధన్యవాదాలు.
జై వాసవి, జై జై వాసవి. వాసవి కపుల్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేపట్టారు. వారికి కపుల్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
అమావాస్య అన్నదానం సందర్భంగా బుద్ధ మంగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బుద్ధ శ్రవణ్ కుమార్, శ్రీనివాస్ గారు వారి జ్ఞాపకార్థం అమావాస్య అన్నదానం నిర్వహిస్తున్నారు. ఈ విధంగా ప్రతి నెల అమావాస్య అన్నదానం నిర్వ నిర్వహించడానికి వారు సహకరిస్తున్నారు. కావున వారికి శుభాకాంక్షలు.
అన్నదానం
సంవత్సరం మొత్తము ఇస్తానని కోరుకుంటున్నాను. చాలా సంతోషదాయకం. ఇది చూసి ఇంకొందరు ఉత్సాహంగా పొంది ఇంకో వేరే వాళ్ళు కూడా చేస్తే అంతకంటే ఆనందమైన ఏం లేదు. వైశాఖులు అందరూ కలిసి ఇట్లా ప్రతి అమావాస్యకు పెట్టడం చాలా సంతోషకరంగా ఉంది, ఆనందకరంగా ఉంది. విజయవాడ.